హాయ్, హలో, నమస్తే, welcome back to vvkitchens. నేను మీ వర్ధిని విజయ్. ఈరోజు మన కిచెన్లో టేస్టీ అండ్ డెలిషియస్ రెసిపీని చూపించబోతున్నానండి. అది ఏంటా అని ఆలోచిస్తూ ఉన్నారు కదా, mango mastani అండి. ఈ మ్యాంగో మస్తానీని ఒక్కొక్క ప్లేస్లో ఒక్కొక్క రకంగా ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. నేను చేసే ఈ మ్యాంగో మస్తానీని కనుక తిన్నారంటే ఆహా అనాల్సిందేనండి. ఈ మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేయడానికి కూడా మరీ ఎక్కువ ఇంగ్రీడియంట్స్తో అవసరం లేదండి. Only mangoes, vanilla ice cream ఉందంటే సరిపోయిందండి. ఇంట్లో ఉన్న వాటితోని ఈ మ్యాంగో మస్తానీని చాలా సింపుల్ అండ్ ఈజీగా ప్రిపేర్ చేయొచ్చండి. ఎలాగో మనం ఈ మ్యాంగో సీజన్ మొత్తం కూడా మ్యాంగోస్ని ఇంటికి తీసుకొస్తూ ఉంటాం కదండి. ఇలా మ్యాంగోస్ని మనం ఇంటికి తీసుకొచ్చినప్పుడు ఒక్కసారి ఇలా మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరికీ కూడా చాలా బాగా నచ్చుతుందండి. మీరు కూడా ఈ మ్యాంగో మస్తానీని ఇంట్లో ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో నాకు ఫీడ్బ్యాక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దండి. లేట్ చేయకుండా ఈ simple and easy tasty mango mastani recipe ప్రాసెస్ని స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఒక మ్యాంగోని తీసుకొని దాన్ని వీడియోలో చూపించిన విధంగా కట్ చేసుకోవాలండి. మనం ఈ మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేయడం కోసం బాగా పండిన మ్యాంగోస్ని తీసుకోవాలండి. అలా బాగా పండిన మ్యాంగోస్తో కనుక మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేసామంటే టేస్ట్ మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా మ్యాంగోస్ మొత్తాన్ని కూడా క్యూబ్స్ లాగా కట్ చేసుకున్న తర్వాత ఈ మ్యాంగో మొత్తాన్ని కూడా మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. నేనైతే ఈ మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేయడం కోసం 2 మ్యాంగోస్ని అయితే యూస్ చేస్తున్నానండి. మీరు ఈ మ్యాంగో మస్తానీని ఎంతమంది కోసం అయితే ప్రిపేర్ చేస్తున్నారో ఆ క్వాంటిటీని బట్టి మ్యాంగోస్ని యాడ్ చేసుకోవాలండి. కట్ చేసుకున్నటువంటి మ్యాంగో ముక్కల్ని మొత్తం కూడా మిక్సీ జార్లోకి వేసుకున్న తర్వాత మ్యాంగో స్వీట్నెస్ని బట్టి షుగర్ని యాడ్ చేసుకోవాలండి. షుగర్ని కూడా యాడ్ చేసుకున్న తర్వాత 2 స్కూప్ల వరకు వెనీలా ఐస్ క్రీమ్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకోవాలండి. వీటితో పాటుగా కొన్ని ఐస్ క్యూబ్స్ని కూడా ఈ మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తటి ప్యూరీ లాగా ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేయడం కోసం వెనీలా ఐస్ క్రీమ్ని మాత్రమే యూస్ చేయాలండి. అలా యూస్ చేసినప్పుడు మాత్రమే ఈ mango mastani టేస్ట్ అనేది చాలా అద్భుతంగా ఉంటుందండి. వీడియోలో చూపించిన విధంగా ఈ ప్యూరీని ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక్కసారి మీరు కనుక వీడియోని అబ్జర్వ్ చేసినట్లయితే చాలా క్రీమీ క్రీమీగా ఈ మ్యాంగో ప్యూరీ అనేది ప్రిపేర్ అయిందండి. ఇప్పుడు ఇలా ప్రిపేర్ అయిన తర్వాత ఒక గ్లాస్లోకి మీ దగ్గర కనుక రోజ్ సిరప్ ఉంటే ఆ రోజ్ సిరప్ని గ్లాస్లోకి మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలండి. రోజ్ సిరప్ మొత్తాన్ని కూడా గ్లాస్లోకి స్ప్రెడ్ చేసుకున్న తర్వాత మనం ఇందాక ప్రిపేర్ చేసి పక్కన ఉంచుకున్నటువంటి ఈ మ్యాంగో ప్యూరీ మొత్తాన్ని కూడా ఈ గ్లాసుల్లోకి యాడ్ చేసుకోవాలండి. ఈ మ్యాంగో పల్ప్ని హాఫ్ గ్లాస్ వరకు వేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క స్కూప్ వరకు వెనీలా ఐస్ క్రీమ్ని కూడా ఈ మ్యాంగో పల్ప్లోకి వేసుకోవాలండి. ఆ తర్వాత మరొక లేయర్గా మిగిలిన గ్లాస్ మొత్తం కూడా ఈ మ్యాంగో పల్ప్ని నింపేయాలండి. ఇలా మ్యాంగో పల్ప్ మొత్తాన్ని కూడా వేసుకున్న తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి మామిడి పండు ముక్కల్ని కూడా ఈ మ్యాంగో పల్ప్ పైన యాడ్ చేసుకోవాలండి. ఇలా మామిడి పండు ముక్కల్ని వేసుకున్న తర్వాత టూటీ ఫ్రూటీస్ని ఇంకా కాజులని ఇంకా మీకు కావాల్సిన నట్స్ని కూడా యాడ్ చేసుకోవచ్చండి.
ఇలా వీటన్నిటితో గార్నిష్ చేసుకున్న తర్వాత చల్ల చల్లగా చిల్డ్గా లాగించేయడమేనండి. మీరు ఒక పాయింట్ మాత్రం మర్చిపోవద్దండి. ఇలా మనం ఈ మ్యాంగో మస్తానీని ప్రిపేర్ చేసేటప్పుడు అన్ని ఇంగ్రీడియంట్స్ కూడా చిల్డ్గా ఉండేలాగా చూసుకోవాలండి. అలాంటప్పుడే ఈ మ్యాంగో మస్తానీ టేస్ట్ అనేది ఎన్హాన్స్ అవుతుందండి. మామిడి పండు అంటే ఇష్టపడని వాళ్ళంటూ ఎవరు ఉండరండి. అలా ఎంతో ఇష్టంగా తినే ఈ మ్యాంగోతో కనుక ఇలా వెరైటీస్ చేసుకొని తిన్నామంటే మాత్రం ఆహా ఎంతో హాయిగా ఉంటుందండి. నోటికి ఎంతో రుచిగా పొట్టకు చల్లగా ఉండే ఈ మ్యాంగో మస్తానీని ఈ సమ్మర్లో ఈవినింగ్స్ టైంలో కాఫీ టీలకు బదులుగా ప్రిపేర్ చేసి చూడండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా చాలా బాగా ఎంజాయ్ చేస్తారండి. ఇలాంటి ఎన్నో సమ్మర్ స్పెషల్ రెసిపీస్ మన ఛానల్లో అవైలబుల్గా ఉన్నాయండి. ఒకసారి వీలైతే చెక్ చేసేయండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం మన vvkitchens ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.